ఫ్రెండ్స్, బిగ్ బాస్ హౌస్లో లైవ్ అప్డేట్స్ కనుక అంటే రేపటి ఎపిసోడ్లో ఏం రాబోతుందని కనుక చూస్తే చాలా ఇంట్రెస్టింగ్ అనిపించింది. హ్యామర్ అనేది నిఖిల్ చాలా ఫైట్ చేస్తాడు, సోనియా కోసం పృథ్వీ కోసం ఫైట్ చేస్తాడు అనమాట. కానీ నిఖిల్ సోనియా కోసం ఫైట్ చేస్తే ఇక్కడ ఏమైందంటే యష్మి, ప్రేరణ, విష్ణుప్రియ, అలాగే నైనిక, సీత, బిగ్ బాస్ హౌస్లో ఉన్న ఆడవాళ్ళందరూ కూడా సోనియాని ఫస్ట్ తీసేయాలని చాలా ప్రయత్నిస్తారు. అంటే నిఖిల్ వర్సెస్ బిగ్ బాస్ ఆడవాళ్ళు అని చెప్పొచ్చు అనమాట, ఎక్సెప్ట్ సోనియా. సరే, అది అయిపోయిన తర్వాత ఇంకా ఏమవుతుందంటే అప్పుడు అక్కడ వాళ్ళు ఏమనుకుంటారంటే సీత విన్ అయిపోతుంది, ఓకే తనే చీఫ్ అని తెలిసిపోతుంది, ఎవరెవరు ఏ టీం అని చెప్పేసి అనుకుంటుంటారు. ఒక్క పృథ్వీ అండ్ నిఖిల్ తప్ప, పృథ్వీ అండ్ సోనియా తప్ప అందరూ సీత క్లానే అనమాట. అయితే ఇక్కడ ఒక పెద్ద ట్విస్ట్, యష్మి వల్ల మొత్తం మా ఆటంతా యూటర్న్ తీసుకుంది. ఏమైందంటే నిఖిల్ అండ్ సీత పక్క పక్కన నుంచుంటే ఎవరు క్లాన్లోకి ఏ ఇంటి సభ్యుడు వెళ్తారో వాళ్ళు ఆలోచించుకుని చెప్పొచ్చు అని చెప్పేసి చెప్తుంటారు అనమాట. సో వాళ్ళు ఆలోచించుకుని ఇది మా రీజన్ అని చెప్పేసి చెప్తూ ఉంటారు. అయితే ఏమవుతుంది, నిఖిల్ క్లాన్లోకి ఓన్లీ పృథ్వీ అండ్ సోనియా వెళ్తారు. సీత క్లాన్లోకి ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు, ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు, ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు వెళ్ళిపోతుంటారు. అంటే ఫస్ట్ ఇక్కడ మీరు ఈ ఫోటో చూసినట్టయితే లెఫ్ట్ సైడ్ సీత వెళ్ళి కూర్చుంటుంది అనమాట ఆ సీట్లో. ఫస్ట్ విష్ణుప్రియని అడుగుతారు, తర్వాత సోనియా పృథ్వీని అడుగుతారు. ఓకే, విష్ణుప్రియ సీత క్లాన్లోకి వెళ్తుంది, సోనియా పృథ్వీ నిఖిల్ క్లాన్లోకి వెళ్ళిపోతారు. తర్వాత నైనికాని, ఆ తర్వాత ఆదిత్యాని, ఆ తర్వాత నబీల్ని అడుగుతారు. ఆదిత్య, నబీల్, విష్ణుప్రియ అండ్ మన నైనిక నలుగురేమో సీత క్లాన్లోకి వెళ్ళిపోతారు. ఫస్ట్ చాయిస్ అనమాట, వీళ్ళందరికీ ఫస్ట్ చాయిస్ వచ్చేస్తుంది. సెకండ్ వచ్చేసరికి సోనియా పృథ్వీ వాళ్ళ దానిలోకి వెళ్ళిపోతారు. ఇంకా నిఖిల్ క్లాన్లోకి ఎవ్వరు రారనమాట, అందరికీ సీత క్లాన్లోకి వెళ్ళాలనిపిస్తుంటుంది. సో ఏమవుతుంది, ఇంకా లాస్ట్కి ఎవరు మిగులుతారంటే ప్రేరణ అండ్ యష్మి అండ్ మన మణికంఠ. ఈ వీళ్ళ ముగ్గురికి కూడా సీత క్లాన్లోకి వెళ్ళాలని ఉంటుంది అనమాట. అయితే అందరూ ఏమనుకుంటారంటే మన ప్రేరణని పిలుస్తాడేమో బిగ్ బాస్ అని అనుకుంటారు. కానీ ముకుందని సారీ <laughs> అండి, ముకుంద కృష్ణ అనేది మన యష్మి అండ్ ప్రేరణకి సంబంధించిన సీరియల్ నేమ్స్. నేను వాళ్ళిద్దరు సీరియల్ చూసేదాన్ని, సో ఆ సీరియల్ నేమ్స్ నాకు బాగా అలవాటైపోయాయి. Don't worry. ప్రేరణ యష్మిలో ఫస్ట్ ప్రేరణ అడుగుతారు అనుకుంటారు, కానీ ఫస్ట్ యష్మిని అడుగుతారు అనమాట బిగ్ బాస్.
ఏ టీంకి వెళ్తావు అంటే యష్మి హ్యాపీ ఫీల్ అయిపోయి బిగ్ బాస్ నాకు సీత టీం అంటే చాలా ఇష్టం, నేను సీత టీంకి వెళ్ళిపోతాను అంటుంది. సీత టీంకి వెళ్ళిపోతుంది కూడా. అయితే ఆ తర్వాత ఏమవుతుంది, మణికంఠని అడుగుతారు అనమాట. మణికంఠని అడిగితే మణికంఠ అంటాడు, నాకు సీత క్లాన్లోకి వెళ్ళాలని ఉంది అంటే అప్పుడు బిగ్ బాస్ ఏమంటాడంటే నువ్వు సీత క్లాన్కి వెళ్ళాలి అనుకుంటే సీత క్లాన్లో నుంచి ఎవరో ఒకళ్ళు నిఖిల్ క్లాన్లోకి వెళ్ళాలి అని చెప్పేసి అంటాడు అనమాట. అంటే అప్పుడు ఇంకా ఎవ్వరు ఒప్పుకోకపోయేటప్పటికి మణికంఠ నిఖిల్ క్లాన్లోకి వెళ్ళిపోతాడు. ఆ తర్వాత లాస్ట్ ఎవరు మిగులుతారు అంటే ప్రేరణ మిగులుతుంది అనమాట. ప్రేరణ మిగిలేసరికి ఏమవుతుంది, ప్రేరణకు కూడా అదే ఆప్షన్ ఇస్తే అప్పుడు అక్కడున్న బిగ్ బాస్ని ఇటు సీతతో పాటుగా క్లాన్ మెంబర్స్ అలాగే ప్రేరణ అందరూ కూడా బిగ్ బాస్ నన్ను సీత క్లాన్లోకి అలౌ చేయండి ప్లీజ్ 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 అని రిక్వెస్ట్ చేస్తూ ఉంటారనమాట. ఈలోపు ఏం చేస్తుంది యష్మి, యష్మి తనకు తానే వెళ్ళిపోయి నేను నిఖిల్ క్లాన్లోకి వెళ్ళిపోతాను అంట. నిఖిల్ క్లాన్లోకి తను స్విచ్ అవ్వంగానే ప్రేరణ వచ్చేసి సీత క్లాన్లోకి వెళ్తుంది. అయితే అందరూ సీతతో సహా ఎందుకు వెళ్ళావురా, ఉండొచ్చు కదరా, బిగ్ బాస్ ఏమైనా చెప్పేవాడు కదా అంటే పర్లేదులే నేను ఎక్కడున్నా గేమ్ ఆడతాను కదా అని చెప్పేసి అంటుంది. నిజానికి యష్మి కనుక యష్మి కనుక సీత క్లాన్లో ఉంటే మాత్రం అసలు రచ్చ రంబోలాలా ఉండేది అనమాట. బట్ ఎనీవేస్ సీత క్లాన్ పెద్దదన్నమాట ఇప్పుడు. సో వాళ్ళకి లగ్జరీ ఇది వస్తుంది.